దీంతో పాటుగా ఇక తెలంగాణ రాష్ట్రానికి పోదాం. రాష్ట్రానికి సంబంధించిన ప్రజల ఇప్పటికే సుక్క నీళ్లు లేక పూర్తిగా కూడా రైతులు ఆందోళన చెందిన పరిస్థితి చూశారు. ఎందుకంటే ఒక్కతడి నీళ్ళు వస్తే చాలు పొట్టకచ్చిన వరి పంట దక్కుతుంది అనే ఆలోచనలో రైతాంగం ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మరో రకంగా కూడా అప్పుడు ఆ విధంగా నష్టపోయారు, ఇప్పుడు రైతులు ఇంకొక రకంగా కూడా నష్టపోతున్న పరిస్థితి చూడొచ్చు. ఇక చూడు, నీళ్లు దొరకని గోస, ఇక్కడ మొత్తం వరి పంట అంతా ఎండిపోయింది. చూడండి, క్లియర్గా చూడండి, ఇక్కడ నీళ్లు దొరకని పంట అంటూ కూడా నీళ్లు దొరకని గోస అయిపోయింది. ఇక్కడ వరి పంటకు కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు అందించకపోవడంతో ప్రభుత్వ వైఫల్యానికి, ప్రభుత్వ అసమర్థతకు ఒక నిర్వచనం, ఒక నిదర్శనం, ఒక సాక్ష్యం ఈ యొక్క ఇక్కడ కనబడుతున్న ఫోటో. దీంట్లో పూర్తిగా కూడా వరి పంట ఎండిపోయిన పరిస్థితి ఇట్లున్నది. ఇక ఇటువైపు చూడుర్రి, ఇక్కడ నేలరాలిన ఆశ అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. అసలే సమస్యల వలయంతో పూర్తి స్థాయిలో కూడా ఉన్న పరిస్థితులలో ఇప్పుడు రైతుల పాలిట ఈ చెడగొట్టు వానలు ఇంకో తీరుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడనేమో పూర్తి స్థాయిలో తెలంగాణలో ఒకవైపు వరి పంట కోతకు సిద్ధమవుతుండగా మరోవైపు నీళ్ల కొరతతో చివరి తడి అందక నీరందడం లేదు. పెద్దపల్లి జిల్లా ధర్మవరం మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ఎండిన వరి పొలంలో రైతు భూక్య రమేష్ నాయక్ అంటూ ఇక్కడ చూసాం. ఇక్కడ ఇటు ఎండి ఇటు తడిచి అనేక అసలే రకరకాల సమస్యలతో లబోదిబోమన్న రైతుల పాలిట చెడగొట్టు వానలు పిడుగుపాటుల్లా మారాయి. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం బండర్పల్లి గ్రామ శివార్లో రాళ్ల వానకు నేల కొరిగిన వరి అంచు కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన అసలే మా ప్రభుత్వం సక్కా లేదురానైనా మా ప్రభుత్వానికి సంబంధించి తీవ్ర స్థాయిలో కూడా ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తున్న పరిస్థితి. ప్రభుత్వ వైఫల్యం వల్ల ప్రభుత్వానికి జరుగుతున్న పూర్తి స్థాయిలో ప్రభుత్వం అసమర్థత నిర్ణయాల వల్ల ప్రజలందరూ కూడా గోసపడతా ఉంటే ఇప్పుడు ప్రకృతి ప్రకోపించిన తర్వాత ప్రకృతి యొక్క విలయతాండానికి ఇక్కడ బలైపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఇక్కడ ఇగో చూడు, వాలిన చేలు కూలిన రైతు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి 5 ఉమ్మడి జిల్లాలో అకాల వర్షం దెబ్బతిన్న పంటలు అంటూ కూడా చూడొచ్చు. ప్రభుత్వమే కాదు అటు ప్రకృతి కూడా రైతన్నపై పగబట్టినది. సర్కారు వైఫల్యంతో సాగునీటి సంక్షోభం ఏర్పడి ఒకవైపు పంటలు ఎండిపోతుండగా మరోవైపు వడగళ్ల వానలు దాపరించాయి. నీళ్లు లేక పంట ఎండుతుండగా అంతో ఇంతో పడుతున్న పంటలపై శుక్రవారం రాళ్లవాన పడింది. దాదాపు 5 ఉమ్మడి జిల్లాల్లో కురిసిన రాళ్లవానతో అనేక ఎకరాలలో పంట నష్టం సంభవించింది. ఆ పొట్టకచ్చి ఈయనే దశలో ఉన్న వరి, మొక్కజొన్న తదితర పంటలన్నీ కూడా వడగళ్ల వానకు దెబ్బతిని నేల కొరిగాయి. కొన్ని చోట్ల మార్కెట్కు తెచ్చిన ధాన్యం మక్కలు తడిసిపోయాయి. 3 రోజులు మరో 3 రోజులకు కూడా రాళ్ల వాన ఉన్నాయి. ఇక ట్రాన్స్ఫర్లు కాలిపోతున్నాయి. డీడీలు కట్టి నెలలు దాటినా కూడా ఇచ్చే దిక్కు లేదు. కరెంటు లేదు, పంటలు ఎండుతున్నాయి, సిబ్బందితో సమస్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రతి పనికి పైసలు, ఈఆర్సీ విచారణలో రైతుల ఆవేదన. ఇక ప్రాణాలు కబలిస్తున్న శాఖలు 3 రోజులకు 2 బలి, రోజుకు 2 పశువుల మృతి వెల్లడించిన ఏఎస్పీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ పరిస్థితి ఈడుంటే ఇక్కడ మరో పరిస్థితి. సాగర్ డేంజర్ బెల్స్ డెడ్ స్టోరేజీకి చేరువలో నీటి మట్టం, వరద కాలువకు ఆగిపోయిన నీళ్లు, నిలిచిపోయిన వరద కాలువ మోటార్లు నీరు లేక బోసిపోతున్న ప్రధాన కాలువ 30,000 ఎకరాలలో ఆయకట్టుపై నీళ్లు నీడలు, తీవ్ర ఆందోళనలో అన్నదాతలు, శ్రీశైలం నుంచి విడుదల చేస్తూనే గట్టెక్కేది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ సమస్యలన్నీ ఇట్లా ఉద్భవించి ఈ సమస్యలన్నీ ఇట్లా ఉన్న తరుణంలో మరో పక్కన ఇప్పటికీ రాలిన మట్టిపూలు 456 రైతులు, అంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 456 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ మార్పుతో వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాలలో పెద్ద దిక్కు కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. నిన్నటికి నిన్న మరో ఇద్దరు రైతులు కూడా బలవన్మరణానికి చెందిన పరిస్థితి. ఒకరు రుణమాఫీ కాక రైతు భరోసా అందక ఊరేసుకున్న లింగన్న, ఇక మక్కల దిగుబడి రాక పురుగుల మందు తాగిన మధుకృష్ణ, ఇక ఆదిలాబాద్ ములుగు జిల్లాలో ఘటనలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణలో రైతుల పరిస్థితి ఎట్లున్నది అంటే ఘోరమైన పరిస్థితి ఉన్నది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఇటు ఇరిగేషన్ శాఖ మంత్రుల ఇరిగేషన్కి సంబంధించిన అధికారులు కానీ వాళ్ళందరూ కూడా తెలంగాణలో జరగబోతున్న ఉత్పన్నమవుతున్న కరువును ముందుగా అంచనా వేయలేకపోయారు. తెలంగాణలో ఎన్ని ఎకరాలు సాగైంది, ఎన్ని ఎకరాలకు నీళ్లు అందించగలం, ఆ వాటి ద్వారా పూర్తి స్థాయిలో పంటలన్నింటిని కూడా ఏ విధంగా రక్షించగలం, వీటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో సోయి తప్పిన పరిస్థితి కనబడతాం. సో ఇలాంటి పరిస్థితులలో అనేక రకాలుగా రైతులు కూడా నష్టపోతున్నారు. వ్యవసాయం ఒకప్పుడు పండగ అనేది ఇప్పుడు వ్యవసాయం అనేది దండగా అనే పరిస్థితి ఏర్పడుతుంది. రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇబ్బందులతో పాటు ఇక్కట్లు ఎదుర్కొంటున్నాయి. ఇప్పటికే వలస జీవులు కొనసాగుతూనే ఉన్నాయి. యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పరిణామం తారాస్థాయికి కూడా చేరిన పరిస్థితి కనబడుతుంది. ఈ విధంగానే ఉంటే రేపు భవిష్యత్తులో మరో రకంగా మారిపోతుంది అనే అంశానికి కూడా ఏర్పడ్డ పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రైతుల గోస ఇట్లున్నది. ఇక దాంతో